YSM news కి స్వాగతం. ఘనంగా బాలల దినోత్సవం. స్థానిక పాలకొండ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో బాలల దినోత్సవం సందర్భంగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులైన మీసాల సూర్యనారాయణ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పిల్లలు బాగా చదువుకొని మంచి స్థాయికి చేరుకోవాలని ప్రధానోపాధ్యాయులు సందేశాన్నిచ్చారు. స్వచ్ఛమైన మనసులు గలవారు విద్యార్థులని సంస్కృత పండితులు బౌరోతు శంకర్రావు చెప్పారు. విద్యార్థులు ఒక లక్ష్యం కోసం పోరాడాలని అనంతరావు ఉపాధ్యాయులు తెలియజేశారు. పిల్లలు ప్రదర్శించినటువంటి కోలాటం, నృత్యాలు అద్భుతంగా ప్రదర్శించారు. ఆటల్లో గెలుపొందిన ప్రతి ఒక్క విద్యార్థినికి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో నారాయణరావు, బాబురావు, అప్పారావు, నిరీక్షణ, పార్వతి, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.